హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలాపేట పరిధిలో కేవలం 48 లక్షలలోనే రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న కొత్త హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడైతే మనం హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇది మెయిన్ గేట్లు అండి. మెయిన్ గేట్ల ద్వారా అయితే మనం పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుదాము. ఒక హాలు, రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. మీరు మన వుడ్ వర్క్ కావాలంటే చేయించి ఇస్తారు, అది రేటు సపరేట్గా ఉంటుంది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 12.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 12 అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. వుడ్ వర్క్ అయితే చేయలేదండి, సీలింగ్ అయితే కంప్లీట్ చేసి ఉన్నారు. దీనికి మనం అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేద్దాము. వాష్రూమ్ కూడా చూడండి, చాలా విశాలంగా వచ్చినట్టుంది. అటాచ్డ్ వాష్రూమ్ అండి, ఒక బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్. మనం అయితే హాల్ ఏరియాలోకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు హాల్ ఏరియాలో నుంచి పక్కనే ఉన్న మరో బెడ్రూమ్ కవర్ చేద్దామండి. హాలు, ఇది ఒక బెడ్రూమ్ వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చున్నారు. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. లొకేషన్ బట్టి రేటు కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వస్తానండి. Thank you so much for watching friends. Thank you.